హలో అండి, welcome to Bindu vlogs. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి అండ్ అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ ఈరోజు రెసిపీ ఏంటి అంటే బఠానీలతో చేసే kurma పులుసు. అండ్ మా స్టైల్లో నేను ఎలా చేస్తానో మీతో కూడా షేర్ చేసుకుంటున్నానండి. అండ్ ఈ kurma పులుసు చేసుకోవడానికి నేనైతే ఇక్కడ ఎండు బఠానీలు అయితే తీసుకున్నాను. సో ఈ బఠానీలు అయితే మార్కెట్లో ప్రొవిజన్ షాప్స్లో అంతా అవైలబుల్గా ఉంటుంది కదా, అదైతే తీసేసుకొని మంచిగా వాష్ చేసేసుకొని ఒక్క డే ముందే, అంటే మనం రేపు చేసుకోవాలంటే ఈరోజు నైటే నానబెట్టేసుకొని పెట్టుకోవాలి. సో పడుకునే ముందు మంచిగా నానబెట్టేసుకొని వాటర్లో పెట్టేసుకోండి. అండ్ నెక్స్ట్ డే పులుసు అయితే చేసేసుకోవచ్చండి దీంతో. అండ్ అలాగే ఎండు బఠానీలతోనే కాకుండా మార్కెట్లో ఫ్రెష్ బఠానీలు కూడా దొరుకుతాయి కదా, గ్రీన్ పీస్, దాంతో కూడా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సేమ్ ఉంటుందండి. అండ్ వన్ డే తర్వాత నానబెట్టేసిన తర్వాత ఇందులో ఉండే వాటర్ అంతా వాష్ చేసేసుకొని ఇప్పుడైతే ఓన్లీ బఠానీలు మాత్రమే ఇలా నేనైతే కుక్కర్లోకి తీసుకుంటున్నాను. మీరు నార్మల్గా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని కూడా బాయిల్ చేసుకోవచ్చు, కాకపోతే చాలా టైం తీసుకుంటుందండి. కుక్కర్లో పెట్టుకున్నామంటే ఒక టూ విజిల్స్ పెట్టేసామంటే కొంచెం సాల్ట్ వేసేసి మంచిగా అయితే ఉడికిపోతుంది చాలా తక్కువ టైంలోనే. అండ్ మనము డైరెక్ట్గా స్టవ్లో అలా పెట్టుకోవాలంటే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది అంతే. సాల్ట్ అయితే ఫస్టే వేసేసుకోండి, ఎందుకంటే బఠానీలకి ఈ టైంలోనే సాల్ట్ అయితే పడుతుందండి. తర్వాత మనం కర్రీ చేసేటప్పుడు అంతగా అబ్జార్బ్ చేసుకోదు. సో సాల్ట్ అయితే వేసేసుకొని ఇందులో మంచిగా మునిగేదాకా వాటర్ అయితే తీసేసుకోండి. అండ్ మంచి వాటర్ తీసుకోండి. దీన్నే మనం kurma పులుసులో కూడా వాడేసుకోవచ్చు అనమాట. సో దీన్ని ఒక్కసారి అలా మిక్స్ చేసేసుకొని ఇంకా కుక్కర్ మూత అయితే పెట్టేసి జస్ట్ ఒక టూ విజిల్స్ వచ్చేదాకా, టూ విజిల్స్ అయితే సరిపోతుందండి. తర్వాత స్టవ్ ఆపేసుకొని పక్కన అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రొసీజర్ అయితే స్టార్ట్ చేసేద్దాం.
ఈలోపు మనమైతే kurma పులుసుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసేసుకుందాం. బఠానీ kurma చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ అలాగే ఇందులో coconut ఉంటుంది కదా, సో కోకోనట్ చిన్నపిల్లలకి అండ్ మనకు కూడా హెల్త్కి చాలా మంచిది. అందుకని చెప్పి కోకోనట్ కూడా నేనైతే ఈ kurma పులుసులో యాడ్ చేస్తాను. అండ్ అలాగే ఈ బఠానీ గింజలు ఉన్నాయి కదా, అందులో కూడా చాలా ఎక్కువగా ప్రోటీన్ అయితే ఉంటుంది. అండ్ అలాగే చాలా మంచిది హెల్త్కి కూడా. సో ఎప్పుడూ కాకుండా అప్పుడప్పుడు తినడం వల్ల వచ్చే ప్రాబ్లం అయితే ఏమీ లేదండి, చాలా బాగుంటుంది. అండ్ కొంతమంది గ్యాస్ ఫామ్ అవుతుంది అలా అనొచ్చు. సో అందుకే చెప్తున్నాను, ఎప్పుడో ఒకసారి తింటే ఏది కూడా హెల్త్ పాడవ్వదన్నమాట. సో ఎప్పుడూ తినకూడదు, అప్పుడప్పుడు తింటే మంచిది.
ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఈ కుర్మా పులుసు చేయడానికి ఫస్ట్ ఇంగ్రీడియంట్ బఠానీస్ అయితే నెక్స్ట్ ఇంగ్రీడియంట్ కోకోనట్ అండి. కోకోనట్ వేయడం వల్ల టేస్ట్ చాలా ఎన్హాన్స్ అవుతుంది అండ్ అలాగే కర్రీ థిక్నెస్ని కూడా చాలా పెంచుతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇందులోకి ఇంకొక ఇంపార్టెంట్ అండి, పచ్చి కొబ్బరి మాత్రమే వేయాలి, ఎండు కొబ్బరి వేయకూడదు. పచ్చి కొబ్బరి అయితే చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ ఫస్ట్ అయితే అల్లం స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. అల్లం కొంచెం ఘాట్ ఎక్కువగా అనిపిస్తుంది, మసాలా ఎక్కువ ఇష్టపడని వాళ్ళు కొంచెం అల్లం తీసుకోండి, సరిపోతుంది. అండ్ అలాగే నెక్స్ట్ అయితే గ్రీన్ చిల్లీస్ తీసేసుకోండి. నేను ఫోర్ టు ఫైవ్ అయితే తీసుకున్నాను. మీకు ఇంకా కారంగా కావాలి అనుకుంటే మాత్రం కొంచెం ఎక్స్ట్రా అయితే తీసుకోండి, మరీ ఎక్కువ తీసుకోవద్దండి. ఎందుకంటే ఇందులో మనం అల్లం అండ్ అలాగే ధనియాలు ఇవన్నీ యాడ్ చేయడం వల్ల కొంచెం ఘాటుగా ఉంటుంది. సో చూసి తీసుకోండి. నెక్స్ట్ అయితే కోకోనట్ చెప్పాను కదా, దాన్నైతే తీసేసుకోండి. అండ్ నేనైతే ఇక్కడ హాఫ్ కోకోనట్ అయితే తీసుకుంటున్నానండి. దీన్ని చిన్న చిన్ని పీసెస్గా అయితే కట్ చేసేసుకోవాలి. కోకోనట్ యూస్ చేయడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఎస్పెషల్లీ చిన్నపిల్లలకి ఈ కోకోనట్ చిన్ని చిన్ని పీసెస్గా డైలీ వాళ్ళ డైట్లో యాడ్ చేశారంటే చాలా మంచిది. మెమరీ కాన్సన్ట్రేషన్కి కూడా చాలా మంచిదంట. సో జ్ఞాపక శక్తి పెరగడానికి కూడా ఈ కోకోనట్ డైలీ అయితే మీ డైట్లో యాడ్ చేసేసుకోండి, ఎస్పెషల్లీ చిన్నపిల్లలకి. అండ్ అందరికీ తెలిసిందే, కోకోనట్ తినడం వల్ల మంచిగా స్కిన్ గ్లో అవుతుంది అండ్ అలాగే హెయిర్ కూడా గ్లో అవుతుందండి. అండ్ అలాగే కోకోనట్ తినడం వల్ల మన బాడీలో గుడ్ బ్యాక్టీరియా కూడా ప్రొడ్యూస్ అవుతుందంట. సో గట్ హెల్త్ కూడా చాలా మంచిది కోకోనట్. సో కోకోనట్ అయితే ఇలా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసేసుకోండి. ఇలా చిన్న చిన్న పీసెస్గానే కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనం మిక్సీలో వేసేసి దీన్ని అయితే బ్లెండ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో స్మాల్ స్మాల్ పీసెస్గా అయితే కట్ చేసేసి అంతా కూడా పక్కనైతే పెట్టేసుకోండి. ఈ కోకోనట్ని ఒక గిన్నెలో తీసేసుకొని హాట్ వాటర్లోకైనా లేదంటే నార్మల్ వాటర్లో అయినా కూడా తీసేసుకొని ఒక్కసారి వాష్ చేసేసుకొని పక్కనైతే పెట్టేసుకోండి. కొంచెం ఎండిపోయినట్లు అలా అనిపిస్తే మాత్రం హాట్ వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే వేసేసుకొని నానబెట్టేసుకోండి. ఎందుకంటే మిక్సీలో వేసినప్పుడు కొంచెం మెత్తబడుతుంది కదా, అందుకని చెప్పి ఇలా అయితే పక్కనైతే పెట్టేసుకోండి. నెక్స్ట్ ఏం చేయాలో నేనైతే చెప్పేస్తాను, రెసిపీని అయితే చూస్తూనే ఉండండి. అండ్ నెక్స్ట్ అయితే మనము తెల్లగడ్డలు తీసేసుకోవాలి. సో తెల్లగడ్డలు అయితే ఒక్కటి తీసుకుంటున్నానండి నేనైతే ఇక్కడ, ఎందుకంటే మసాలానే కదా ఇంకా కుర్మా పులుసు అంటే, సో ఎక్కువగానే తీసుకోవాలి. ఒక తెల్లగడ్డ తీసేసుకోండి. అండ్ అలాగే ఆనియన్స్ కూడా ఒక టూ తీసుకున్నాను. మీరు కావాలంటే ఇంకొక ఆనియన్ కూడా యాడ్ చేసుకోండి, అంటే మీరు చేసే క్వాంటిటీని బట్టి. నేనైతే ఇక్కడ త్రీ మెంబర్స్కి సరిపడా కుర్మా పులుసు అయితే చేస్తున్నానండి, అందుకని చెప్పి నేనైతే టూ ఆనియన్స్ తీసుకున్నాను. అండ్ కుర్మా పులుసు చేయడానికి పప్పులు కూడా నేనైతే ఒక టూ గ్లాసెస్ తీసుకున్నానండి. టీ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో టూ గ్లాసెస్ అయితే తీసుకున్నాను అనమాట.
అండ్ ఇప్పుడు ఆనియన్స్లో ఏ ఆనియన్ని కట్ చేసినా కూడా ఈ బ్లాక్ స్పాట్స్ ఎందుకు వస్తుందో తెలియట్లేదండి. నేను అందుకని చెప్పి మొత్తం ఆ పార్ట్ అంతా కూడా రిమూవ్ చేసేసి మళ్ళీ ఒకసారి ఆనియన్ని వాష్ చేసేసి మరి కట్ చేసి యాడ్ చేస్తున్నాను అనమాట కర్రీస్లోకి. సో అది గుడ్డో బ్యాడో తెలీదు, ఎందుకు వచ్చింది అని చెప్పి దాని పైన ఉన్నది మొత్తం తీసేస్తూ ఉన్నాను అండ్ అలాగే వాష్ చేసేసుకుంటున్నాను. అండ్ ఈ kurma పులుసు చేయడానికి నార్మల్గా ఇలా కట్ చేసేసుకోండి, ఎందుకంటే మనం దీన్నంతా కూడా ఆయిల్లో హీట్ చేస్తాము. సో స్మాల్ స్మాల్గా ఏం అక్కర్లేదు, ఇలా క్యూబ్స్గా అయితే కట్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ అయితే టొమాటోస్ యాడ్ చేసేసుకోండి. ఈ టొమాటోస్లో కూడా వైట్ వైట్ పురుగులు అయితే వస్తున్నాయండి. సో కట్ చేసి ఖచ్చితంగా యాడ్ చేయండి. రసంలోకి అలా కొంతమంది అలానే వేసేస్తూ ఉంటారు, అలా అయితే వేయకండి. ఎస్పెషల్లీ రసంకైనా కూడా పప్పులో అలాగా అలానే వేసేస్తారు టొమాటోస్. సో చూసుకోండి జాగ్రత్తగా. నెక్స్ట్ అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక పాన్ పెట్టేసుకొని అందులో ఒక three to four tablespoons oil అయితే యాడ్ చేసేసుకోండి. తర్వాత అయితే తెల్లగడ్డలు మనము తోలు తీసి పెట్టుకునింది అండ్ అలాగే అల్లం కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అదైతే యాడ్ చేసేసేయండి. అండ్ నెక్స్ట్ అయితే గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసేసుకోండి. గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసేటప్పుడు దాన్ని కొంచెం నైఫ్తో అలా కట్ చేసి యాడ్ చేయండి, లేదంటే పగిలి మన మొహం మీద పడుతుంది. సో నెక్స్ట్ అయితే ధనియా అండ్ అలాగే ఆనియన్స్ కూడా యాడ్ చేసేసేయండి. ఇలా యాడ్ చేసేసి దీన్నంతా కూడా ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా ఇదంతా కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేలాగా చూసుకోండి. అండ్ ఆనియన్ అయితే కొంచెం కలర్ అయితే చేంజ్ అవుతుంది, ఆ టైంలో మనమైతే దాన్ని పక్కకైతే తీసేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే మనం ఇప్పుడు దీన్నంతా కూడా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు దీన్ని బ్లెండర్లోకి అయితే యాడ్ చేసేసుకోవాలండి. సో ఇది బ్లెండర్లోకి యాడ్ చేసేసి పక్కనైతే పెట్టేసుకోండి. కొంచెం చల్లారిన తర్వాత దీన్ని అయితే మిక్సీ పట్టేసుకోవాలి. అండ్ నెక్స్ట్ అయితే ఇదే ప్యాన్లోనే స్టవ్లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని నెక్స్ట్ అయితే టొమాటోస్ యాడ్ చేసేసేయండి. టొమాటోస్ యాడ్ చేశాక ఇలా ఒక్క లిడ్ అయితే క్లోజ్ చేయండి, ఎందుకంటే కొంచెం బిన్నే ఆ తోలంతా కూడా మంచిగా ఉడికిపోతుంది. అంటే తోలు సపరేట్ అయ్యిందంటే ఈ టొమాటోస్ ఉడికిపోయినట్లు. సో ఒక లిడ్ అయితే క్లోజ్ చేసేసేయాలి. కొంచెం ఇప్పుడు టమోటాస్ లేట్ అవుతుందండి, అంటే కొంచెము అలా ఉంటుంది కదా, మరీ పండు టమోటాస్ దొరకట్లేదు కదా. సో ఇలా అయితే అనేసుకొని ఆ తోలంతా సపరేట్ అవుతుందా అని ఒక్కసారి చెక్ చేసుకోండి. లేదంటే ఇంకొక టూ త్రీ మినిట్స్ అలాగా లిడ్ అయితే క్లోజ్ చేసేసి పెట్టేసుకోండి. అంతేనండి, ఇంకా టొమాటోస్ అయితే మంచిగా ఉడికిపోయింది కదా. నెక్స్ట్ అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆల్రెడీ మనము పక్కన పెట్టుకున్నాం కదా ఆనియన్ అంతా కూడా, దాంట్లోకే టొమాటో యాడ్ చేసేసి దీన్నంతా కూడా మిక్సీ అయితే పట్టేసుకోండి.
నెక్స్ట్ అయితే మనము ఇప్పుడు కోకోనట్స్ అయితే పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ కోకోనట్స్ అంతా కూడా ఇందులోకి వాటర్ లేకుండా యాడ్ చేసేసుకోండి. నేనైతే ఇక్కడ హాఫ్ పార్ట్ కోకోనట్ అయితే యాడ్ చేస్తున్నాను. మీరు కొంచెం కోకోనట్ ఎక్కువ అనుకుంటే తగ్గించుకోవచ్చు. నాకైతే ఏం అలా అనిపించలేదు. సో నేనైతే హాఫ్ ఆఫ్ the coconut అయితే యాడ్ చేసేసానండి. మీరు ఇంకా ఎక్కువ క్వాంటిటీ చేసేవాళ్ళు ఫుల్ కోకోనట్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. సో కోకోనట్ యాడ్ చేశాక చాలాసార్లు అలా వాటర్ యాడ్ చేస్తూ అయితే బ్లెండ్ చేసేసుకోండి. మంచిగా మిక్స్ అయిపోవాలి, ఎక్కడా కూడా కోకోనట్ అలా తురుములాగా అలా ఉండకూడదు. కోకోనట్ అంతా కూడా మంచిగా అయితే బ్లెండ్ అయిపోవాలండి. నెక్స్ట్ అయితే మనం ఆల్రెడీ పాన్ పెట్టుకున్నాం కదా, అదే పాన్లోనే స్టవ్ ఆన్ చేసేసుకొని ఇప్పుడు ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోండి. అండ్ ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత నెక్స్ట్ అయితే మనం మసాలా ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పట్టా ఒకటి అండ్ అలాగే లవంగాలు ఒక మూడు అలా యాడ్ చేస్తున్నానండి. మనము చేసే కుర్మా పులుసు ఆల్రెడీ కొంచెం ఘాటుగా ఉంటుంది, సో చూసుకొని యాడ్ చేసుకోండి. అండ్ అలాగే ఒక స్మాల్ బిర్యానీ లీఫ్ అండ్ అలాగే స్టార్ ఒకటైతే యాడ్ చేసేసాను. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ బ్లెండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా మిక్సీ జార్లో, ఆ మసాలా అంతా కూడా ఇందులోకి యాడ్ చేసేసి ఒక్కసారి అలా మిక్స్ చేసేసేయాలండి. ఇందులో నుంచి ఆయిల్ బయటకైతే వచ్చేసేయాలి. అండ్ అలాగే ఇప్పుడు టర్మరిక్ పౌడర్ కూడా ఒక్క స్పూను అండ్ అలాగే సాల్ట్ ఒక స్పూన్ యాడ్ చేసుకోండి. సాల్ట్ ఇంకా కొంచెం ఎక్కువే యాడ్ చేయాల్సి ఉంటుంది, కాకపోతే మనము బఠానీలు ఉడకపెట్టినప్పుడే యాడ్ చేసి ఉన్నామండి. సో అది చెక్ చేసుకొని మీకు ఎంత సాల్ట్ కావాలో యాడ్ చేసుకోండి. ఈ మసాలా అంతా కూడా మిక్స్ అయ్యేలాగా ఒక్కసారి అలా కలిపేసుకోండి. ఆయిల్ ఇంకొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ అయితే కర్రీ లీవ్స్ కూడా వేసేసి మంచిగా దీన్నంతా కూడా ఒక్కసారి అలా మిక్స్ చేసేసుకోండి. ఈ కుర్మా పులుసు ఆల్రెడీ మనం ఫ్రై చేసాం కదా అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా, సో జస్ట్ ఒక ఫైవ్ నుంచి ఒక సెవెన్ మినిట్స్ అలాగా మిక్స్ చేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ అయితే నేను ఆల్రెడీ ఉడకపెట్టి పక్కన పెట్టాను కదా అండి బఠానీలు, అవన్నీ కూడా ఇందులోకి యాడ్ చేసేసేయాలి. సో ఆ బఠానీస్ అన్నీ యాడ్ చేశాక ఆ వాటర్ని వేస్ట్ చేయొద్దండి, అలానే పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇందులోకే యాడ్ చేస్తాము. ఫస్ట్ అయితే బఠానీస్ యాడ్ చేసేసి ఒక్కసారి అలా మిక్స్ చేసేసేయండి. సో that ఆ బఠానీలకి మసాలా అంతా కూడా బాగా పడుతుంది. సో ఇలా యాడ్ చేసేసి ఒక్క టూ టు త్రీ మినిట్స్ మంచిగా ఫ్రై అయ్యేలాగా ఒక లిడ్ అయితే క్లోజ్ చేసేసి పెట్టేసుకోండి.
తర్వాత లిడ్ అయితే ఓపెన్ చేసేసి ఒక్కసారి ఇలా ఫ్రై చేసేసుకోండి. చూసారా, మంచిగా మిక్స్ అయిపోయింది కదా. ఈ టైంలో మనం వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. అండ్ అలాగే ఇప్పుడే ఆ వాటర్ కూడా యాడ్ చేసేసుకోవచ్చండి. మనం బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ కూడా ఈ టైంలో యాడ్ చేసేసుకోవచ్చు. సో మీరు చెక్ చేసుకోండి, కన్సిస్టెన్సీ కొంచెం థిక్గానే కావాలా లేదా కొంచెం వాటరీగా కావాలా అనేది మీ ఇష్టం అనమాట. సో ఫస్ట్ అయితే వన్ గ్లాస్ అయితే మంచిగా వేసేసుకోండి, ఎందుకంటే దీంట్లో కూడా ఒక్కసారి ఉడకాలి కదా ఈ బఠానీలంతా కూడా. సో మీకు ఇష్టం వచ్చినట్లుగా వాటర్ అయితే ఎంత కావాలి ఆ కన్సిస్టెన్సీ చూసుకొని యాడ్ చేసేసి లిడ్ అయితే క్లోజ్ చేసేసి ఒక టెన్ మినిట్స్ దాకా అలానే పెట్టేసేయండి. మధ్య మధ్యలో అలా కదుపుతూ ఉండాలన్నమాట. నెక్స్ట్ అయితే లాస్ట్ ఇలాగా కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసేసుకోండి. కొత్తిమీర కొంచెం ఎక్కువ యాడ్ చేయండి, చాలా బాగుంటుంది ఫ్లేవర్. సో గ్రీన్ పీస్తో మనం చేసే కుర్మా పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇది దోశలోకి అండ్ అలాగే చపాతీ రైస్లోకి చాలా మంచి కాంబినేషన్.
హ్మ్. సరిపోయింది.
మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చింది అని నాతో కామెంట్స్లో షేర్ చేసేసుకోండి.
ఆ! సరిపోదనుకున్నావా?
వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇచ్చేసేయండి. Thanks for watching. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.